మాచర్ల నియోజకవర్గం దుర్గి మండలం తేరాల గ్రామంలో ఉన్నాం. మరికొన్ని రోజుల్లో ఎలక్షన్ రాబోతున్న తరుణంలో ప్రజలు ఎవరిని గెలిపించుకుంటారో అడిగి తెలుసుకుందాం. మీ పేరమ్మా?
దూరమ్మ.
మరికొన్ని రోజులు ఎలక్షన్ రాబోతున్నాయి. ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు? బ్రహ్మారెడ్డి గారినా, రామకృష్ణారెడ్డి గారిని?
బ్రహ్మారెడ్డినే కలిసి.
బ్రహ్మారెడ్డి గారినే గెలిపించుకుంటారు. ఎందుకని?
ఎందుకని ఏదో ఒకటి చేస్తే చేస్తాడనిలే.
ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు, జగన్?
బాబే.
రోజుల్లో ఎలక్షన్ రాబోతున్నాయి. ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
బ్రహ్మారెడ్డిని, జూలకంటి బ్రహ్మారెడ్డి.
ముఖ్యమంత్రిగా?
చంద్రబాబు.
ఎందుకని గెలిపించుకోవాలనుకుంటున్నారు?
మాకు అభిమానం ఉంది, గెలిపించుకోవాలనుకుంటున్నాం.
ఈ ప్రభుత్వ పరిపాలన బాగానే చేసింది కదా? ఈ ప్రభుత్వ పరిపాలన బాగానే చేసింది అంటున్నారు కదా?
మాకేం చేయలేదు, మాకేం చేయలేదు కాబట్టి మేము చంద్రబాబుని గెలిపించుకుంటే బ్రహ్మారెడ్డి గెలిపించుకుంటాం.
రెడ్డి వస్తే మంచి జరిగిద్ది అంటారు.
మంచి జరుగుద్దని.
హుస్సేనే.
మరి కొన్ని రోజులు ఎలక్షన్ రాబోతున్నాయి. ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు? బ్రహ్మారెడ్డి గారినా, రామకృష్ణారెడ్డి గారిని?
బెమారెడ్డి.
ముఖ్యమంత్రిగా?
చంద్రబాబు.
ఎందుకని గెలిపించుకోవాలనుకుంటున్నారు?
నాకు పింఛన్ రాలే మరి 61 సంవత్సరం ఇప్పటికి.
ఈ ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది? ఈ 5 సంవత్సరాల పరిపాలన.
ఏది ఏం రాలే మాకు. పింఛను పెడితే పింఛను కూడా ఇయ్యలేదు, ఏమన్నారు?
ఎందుకని?
ఏమన్నారు? మా ఇష్టం అన్నారు.
మీ పేరు?
మేకల ఆత్మారావు అండి.
మరి కొన్ని రోజులు ఎలక్షన్ రాబోతున్నాయి. ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
ఎమ్మెల్యేని పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలుచుకున్నాం.
సీఎంగా?
సీఎంగా మన జగన్మోహన్ రెడ్డిని.
ఎందుకని గెలిపించుకోవాలనుకుంటున్నారు?
ఎందుకంటే ఆయన ఇది వరికపూడిశెల తీపిస్తానన్నాడు. అది ఇదైతే మాకు 3 మండలాలు నీళ్ళు బారుతాయి, కరువు లేకుండా ఉంటుంది. అందులో ఏమైనా వస్తే కరువు వస్తుంది. చెప్పిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చడు చంద్రబాబు. అందుకని మేము జగన్మోహన్ రెడ్డికే వేస్తాం ఓటు.
పథకాలన్నీ అందుతున్నాయి?
అందుతూనే ఉన్నాయి.
మరి కొన్ని రోజులు ఎలక్షన్ రాబోతున్నాయి. ఎమ్మెల్యే ఎవరిని గెలిపించుకుంటారు?
జూలకంటి బ్రహ్మానంద రెడ్డిని.
ముఖ్యమంత్రిగా?
చంద్రబాబు నాయుడు.
ఎంపీగా ఎవరిని గెలిపించుకుంటారు?
లావు శ్రీకృష్ణదేవరాయలు.
ఎందుకు గెలిపించుకోవాలనుకుంటున్నారు?
మా ఊర్లో అరాచకాలు ఎక్కువైనాయండి. మా ఊరనే కాదు, మా నియోజకవర్గంలో అరాచకాలు ఎక్కువైనాయి, అభివృద్ధి లేదు. అందువల్ల జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారిని గెలిపించుకున్నాం.
పథకాలు ఇస్తున్నాం, అభివృద్ధి చేస్తున్నాం అని అంటున్నారు కదా.
పథకాలు ఏమి వచ్చిందండి? తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకున్న వాళ్ళు పథకాలు లేవు అంటారు, ఇంకా ఏమొస్తాయి?
పార్టీలకు అతీతంగా చేస్తున్నాము.
ఆయన జగన్మోహన్ రెడ్డి కులం చూడడం, మతం చూడడం, పార్టీ చూడడం అన్నాడు. కానీ ఇక్కడ చేసేది మటుకు పార్టీలు అయ్యే చూసేది. మాకు వాహన మిత్ర ఉంది, పోయి సచివాలయంలో అడిగితే సర్పంచ్ సంతకం ఉండాలా, వాళ్ళ సంతకం ఉండాలా, ఏ సంతకం అని చెప్పాలి. అసలు అప్లికేషన్ మీద సర్పంచ్ సంతకం ఎందుకు? విఆర్ఓనో ఎంఆర్ఓ సంతకం ఉంటుంది కానీ సర్పంచ్ సంతకం ఎందుకు ఉంటుందండి? పెన్షన్ ఆగిపోయింది మమ్మది, వితంతు పెన్షన్. దానికి ఏం అడ్డు ఉంటుంది వితంతు పెన్షన్కి?
నా పేరు నాగమ్మ.
వచ్చే ఎలక్షన్స్ లో ఎమ్మెల్యే ఎవరికి ఓటేస్తావు? జూలకంటి బ్రహ్మారెడ్డి గారు?
జగన్మోహన్ రెడ్డికి తప్ప ఎవరికి వేయను నేను.
ఎందుకని?
అంటే ఆయన చదువుకునే పిల్లలకి అమ్మ ఒడి వేస్తుండ్రు, ముసలోళ్ళకి వృద్ధా పింఛన్లు, వారంట్లు పెట్టి మాకు ఇళ్ళకి తెచ్చిస్తుండ్రు, మాకు అన్ని సౌకర్యం చేస్తుండ్రు. నీళ్ళు కూడా లేకపోతే నీళ్ళు కూడా తోలుతుండ్రు ఫ్యాక్టరీ వాళ్ళు. మాకు ఏ కరువు లేకుండా ఇబ్బంది లేకుండా చూస్తారు. ఈ తడవ ఎవరన్నా వస్తే నీళ్ళు వేయమని అడుగుతాం, ఇంకా అదే మాకు కొరత ఏం లేదు.
రామకృష్ణారెడ్డి గారిని గెలిపించుకుంటారా, బ్రహ్మారెడ్డి గారిని గెలిపించుకుంటారా?
మాకు రామకృష్ణారెడ్డి మొదటాల నుంచి.
మీ పేరు?
అదమ్మా.
అదమ్మా. మరి కొన్ని రోజులు ఎలక్షన్ రాబోతున్నాయి, ఎమ్మెల్యే గారిని గెలిపించుకుంటారు, బ్రహ్మారెడ్డి గారినా రామకృష్ణారెడ్డి గారినా?
ఊరు ఒకరు గెలుతురు అనుకో, మా అన్యాయం చేయకుండా ఉంటే చాలు. మా పిల్లలు తెలుగుదేశం అని మా పిల్లల్ని చేర్చే వాళ్ళని కూడా జారని.
పింఛన్ వస్తుందా మీకు?
పింఛన్ 60 60 కట్ చేస్తాను. ఇప్పుడు దాకా 60 60 కట్ చేసిన ఊళ్ళో పెద్దలు. ఏ ఊర్లో లేదు. మాకు చుట్టాలు చాలా లెక్క ఉండరు, ఎక్కడా లేదు, ఇక్కడనే.
ఎవరు తీసుకుంటున్నారు 60?
వాళ్ళు కట్ చేస్తారు, వాళ్ళు అంటారు ఊళ్ళో. మరి వాళ్ళు ఎవరు పంచుకుంటారు? 60 60 తీసుకున్నారు ఇప్పుడు దాకా. మొన్న మటుకి ఆఫీసర్ వచ్చిండు ఆ ఊరు నుంచి, ఆయన కరెక్ట్గా 3000 ఇచ్చిండు.
మీ పేరండి?
జానకమ్మ.
మరి కొన్ని రోజులు ఎలక్షన్ రాబోతున్నాయి, ఎమ్మెల్యే గారిని గెలిపించుకుంటారు?
మా బ్రహ్మారెడ్డే కావాలి.
ఎందుకని గెలిపించుకోవాలనుకుంటున్నారు?
మాకు ఆయన మాకు ఇక్కడ న్యాయం జరగాలి, అక్కడ న్యాయం జరుగుద్ది అనుకున్నాం.
ముఖ్యమంత్రిగా?
ముఖ్యమంత్రి చంద్రబాబు.
ఈ ప్రభుత్వంలో పథకాలు బాగానే ఇస్తున్నారన్న.
ఏ ప్రభుత్వం?
ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో బాగానే పథకాలు ఇస్తున్నారు.
మాకేం రాలే. మాకు 18 సంవత్సరం 18,000 డబ్బులు కూడా పడలే. వచ్చినవి కూడా వెనక్కి పంపించారు. తెలుగుదేశం అని వెనక్కి పంపించారు. వాళ్ళకి ఏమైనా బొట్టు పెట్టింది ఆడ మరి రాలే మాకు. ఇది వచ్చే ఇవి రాలే.
సీఎం జగన్ అందరికి ఇస్తా అంటున్నారు, పార్టీల సంబంధం లేకుండా కులాల సంబంధం లేకుండా.
ఆయన ఇచ్చిండే మరి, ఆయన ఇచ్చినా కానీ మాకు ఇక్కడ రానిలేదు అవి మరి రాలే. మాకు రాలే ఇక్కడ. మాకు కార్డు కూడా రాలే. మొన్ననే వచ్చింది, కార్డు కూడా తీసేశారు. మొన్న ఈ 2 తరాల నుంచి తెచ్చుకుంటున్నాం.
బ్రహ్మారెడ్డి వస్తే మార్పు జరిగిద్ది అంటారా?
ఏం మరి మాకు అంతా ఆయన వస్తే జరుగుద్దనే అనుకుంటున్నాం.
మీ పేరు?
కోడల శ్రీనివాసరావు.
మరి కొన్ని రోజులు ఎలక్షన్ రాబోతున్నాయి, ఎమ్మెల్యే గారిని గెలిపించుకుంటారు?
రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గారు.
సీఎంగా?
సీఎం జగన్.
ఎందుకని గెలిపించుకోవాలనుకుంటున్నారు?
నాకు అమ్మఒడి అయిపోతుంది పిల్లగాళ్ళకి, స్కాలర్షిప్ వస్తుంది.
ఈ ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉంది, ఇబ్బంది లేదు. నీళ్ళకి కూడా ఇబ్బంది లేదు.
ఎంపీ గారిని గెలిపించుకుంటారు?
ఎంపీగా ఆయన అనిల్ కుమార్ యాదవ్.
మరి కొన్ని రోజులు ఎలక్షన్ రాబోతున్నాయి, ఎమ్మెల్యే గారిని గెలిపించుకుంటారు, బ్రహ్మారెడ్డి గారినా రామకృష్ణారెడ్డి గారినా?
బ్రహ్మారెడ్డి.
ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు, జగన్?
వాళ్ళ పార్టీ ఎవరైతే వాళ్ళు అంతే కదండి.
ఎందుకని గెలిపించుకోవాలనుకుంటున్నారు? ఈ ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది?
ఏదో బాగుంది, కొట్టడానికి బాగానే ఉంది. బజార్లో మరి బ్యానర్ అయితే తీసుకుపోయి గుద్దబాగా బాధించాడు, అది జరిగింది.
మీ పేరు?
నా పేరు ఏడుకొండలు.
మరి కొన్ని రోజులు ఎలక్షన్ రాబోతున్నాయి, ఎమ్మెల్యే గారిని గెలిపించుకుంటారు?
సరే, ఇప్పుడు ఎట్లుంటుందో పరిస్థితిని బట్టి ఆలోచిద్దాం.
ఈ ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది?
బాగాలేదని అనుకోవటం.
బాగాలేదని అనుకుంటారు. ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
సరే, కొత్త పార్టీ వస్తే ఏదైనా బాగుంటుందని ఉద్దేశం ఉంది.
ప్రియాంక.
మరి కొన్ని రోజులు ఎలక్షన్ రాబోతున్నాయి, ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
మేము బ్రహ్మారెడ్డిని గెలిపించాలని చూస్తున్నాం.
ముఖ్యమంత్రిగా ఎందుకు గెలిపించుకోవాలనుకుంటున్నారు?
చంద్రబాబు. మాకు ఈ పదవిలో ఏం న్యాయం జరగలేదు, అందుకని గెలిపించాలనుకుంటున్నాం.
అమ్మఒడి ఇస్తున్నాం అవన్నీ ఉన్నాయన్న.
మాకేం రాలేదు, మాకేం చెందలేదు, నష్టమే జరిగింది అనుకుంటున్నాం మేము.
ఏం నష్టం జరిగింది?
మాకు ఏ పెట్టినా రాలేదు. మా అత్తగారికి 45 సంవత్సరాలు పెడితే ఏజ్ సరిపోలేదని చెప్పారు, ఏజ్ ఉన్నా కానీ లేదని చెప్పారు. పిటిషన్ పెడితే పిటిషన్ మీద మమ్మల్ని ఎగబడిపోయారు. అది
వాళ్ళ అమ్మగారికి కూడా రాలేదు.
బ్రహ్మారెడ్డి గెలిస్తే మీకు న్యాయం జరిగిద్ది అనుకుంటున్నారా?
న్యాయం జరిగిద్దని కోరుకుంటున్నాం, న్యాయం జరగాలనే కోరుకుంటున్నాం. అది.
నా పేరు మున్నా దుర్గమ్మ.
మరి కొన్ని రోజులు ఎలక్షన్ రాబోతున్నాయి, ఎమ్మెల్యే ఎవరిని గెలిపించుకుంటారు? బ్రహ్మారెడ్డి గారినా రామకృష్ణారెడ్డి గారినా?
బ్రహ్మారెడ్డిని.
ఎందుకని గెలిపించుకోవాలనుకుంటున్నారు?
నాకు 45 సంవత్సరాలు డబ్బులు రాలేదు, దేవి రాలేదు నాకు. అది అంటే ఇస్తారు కానీ రాలేదు నాకు అసలుకి.
పథకాలు ఇస్తున్నాం అంటున్నారు కదా.
ఏంటికి ఏ ఒక్క పైసా కూడా రాలేదు నాకు. అది.
పేరండి?
నా పేరు ఝాన్సీ.
మరి కొన్ని రోజులు ఎలక్షన్ రాబోతున్నాయి, ఎమ్మెల్యే ఎవరిని గెలిపించుకుంటారు?
మేము బ్రహ్మారెడ్డి గారిని గెలిపించాలనుకుంటున్నాం.
ముఖ్యమంత్రి అండి?
చంద్రబాబు.
ఎందుకు గెలిపించుకోవాలనుకుంటున్నారు?
మాకు ఆయన వల్లే న్యాయం జరిగింది కాబట్టి అందుకని.
అంటే ఈ ప్రభుత్వంలో పథకాలు ఇస్తున్నారు కదా.
మాకు ఈ ప్రభుత్వంలో ఏం రాలేదు.
బ్రహ్మారెడ్డి వస్తే న్యాయం జరిగిద్ది అంటారు మీకు?
అవును.
మరియమ్మ.
మరి కొన్ని రోజులు ఎలక్షన్ రాబోతున్నాయి, ఎమ్మెల్యేగా రామకృష్ణారెడ్డి గారిని చేసుకుంటారా లేకపోతే జూలకంటి బ్రహ్మారెడ్డి గారిని?
రామకృష్ణారెడ్డి.
సీఎంగా చంద్రబాబు నాయుడు, జగన్?
జగన్ అన్నే.
ఎందుకు గెలిపించుకోవాలనుకుంటున్నారు?
ఆయన మంచిగా చేస్తాడుగా, మాకు అమ్మ ఒడి వేస్తానే, పిల్లలకి బాగా 18 సంవత్సరాలు డబ్బులు వేస్తానే, మాకు అన్ని సౌకర్యం చేస్తాడు ఆయనే. ఆయనకే వేస్తాం.
ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది?
బాగానే చేసిండు.
మీ పేరండి?
అరుణ.
మరి కొన్ని రోజులు ఎలక్షన్ రాబోతున్నాయి, ఎమ్మెల్యే గారిని గెలిపించుకుంటారు రామకృష్ణారెడ్డి గారిని, బ్రహ్మారెడ్డి గారిని?
రామకృష్ణారెడ్డి గారిని.
సీఎంగా
జగనన్నే.
ఎందుకు గెలిపించుకోవాలనుకుంటున్నారు?
మాకు జగనన్నే కావాలి. జగనన్న ప్రభుత్వంలో అన్ని సౌకర్యంగా బాగా జరుగుతున్నాయి, పిల్లలు బాగా చదువుకుంటున్నారు, పథకాలన్నీ అందుతున్నాయి.
పథకాలన్నీ వస్తున్నాయి,
వీలుంటే జగనన్నకే అందరూ ఓటేయాలి, జగనన్నే రావాలి.
మీ పేరు?
శివమణి గంగుల.
ఓటుందా మీకు?
ఉంది.
ఎవరికి వేయాలనుకున్నారు ఫస్ట్?
నేను జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి.
ఎందుకు వేయాలనుకున్నారు?
ఆయన వస్తే మాకు అంటే మా నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఏ మార్పులు జరగలేదు. సో నెక్స్ట్ జనరేషన్కి కావాల్సిన మార్పు జరిగిద్దని మేము ఆయనకి వేయాలనుకుంటున్నాం.
ఎలాంటి మార్పు జరిగిద్ది అనుకుంటున్నారు?
ఖచ్చితంగా ఇండస్ట్రీస్ అనే మాచర్లలో ఖచ్చితంగా గవర్నమెంట్ కాలేజెస్ కడతామంటున్నారు. మా నియోజకవర్గంలో స్టడీకి బాగా హెల్ప్ అవుతుంది. సో మేము ఆయనకి వేయాలనుకుంటున్నాము.
బ్రహ్మారెడ్డి వస్తే మార్పు జరిగిద్ది అంటారా?
ఖచ్చితంగా జరిగిద్ది.
ఎంపీ గారిని గెలిపించుకుంటారు?
లావు శ్రీకృష్ణదేవరాయలు గారు.
అనిల్ కుమార్ యాదవ్ గెలుస్తాడు అంటున్నారు వాళ్ళు.
ఖచ్చితంగా గెలవడు. ఇప్పటి వరకు ఏం డెవలప్ చేశాడని ఆయన ఏం గెలుస్తాడు?
అంటే ఈ పార్లమెంట్లో ఎక్కువ బీసీ సోదరులు ఉన్నారు, అందుకని చెప్పేసి.
బీసీ సోదరులు ఉన్నంత మాత్రాన డెవలప్మెంట్ జరిగిద్ది, ఖచ్చితంగా ఆయన గెలుస్తాడని మనం అనుకోలేం కదా. ఖచ్చితంగా లావు శ్రీకృష్ణదేవరాయలు గారు గెలుస్తారు. ఎందుకు అంటారా? ఆయన యూనివర్సిటీస్ ఉన్నాయి, ఆయన ఫర్దర్ డెవలప్మెంట్ ఏం చేస్తాడు అనేది కూడా చెప్పారు. సో మేము ఆయనకి వేయాలనుకుంటున్నాం, ఖచ్చితంగా ఆయనే గెలుస్తాడు. యూత్ అంతా ఆయనకే వేస్తారు.
బ్రహ్మారెడ్డి వస్తే గొడవలు అవుతాయి.
ఎవరు చెప్పారు అవుతాయని? అంటే ఇప్పుడు దాకా పిఆర్కే వచ్చాడు, ఆయన గొడవలు ఏం చేయకుండానే వచ్చాడా? ఇప్పటి వరకు మా ఊర్లో కూడా చాలా గొడవలు జరిగాయి. సో ఆయన వస్తే జరుగుతాయి అని ఎందుకు అనుకోవాలా? ఈయన గొడవలు చేశాడుగా, ఆయన చేస్తాడన్న నమ్మకం అయితే మాకు లేదు. సో మేము ఆయనకి వేయాలనుకుంటున్నాం, మాకు మంచి చేస్తారన్న నమ్మకం ఉంది కాబట్టి మేము.
పేరండి?
నా పేరు సీతారామమ్మ.
మరి కొన్ని రోజుల్లో ఎలక్షన్ రాబోతున్నాయి, ఎమ్మెల్యే గారిని గెలిపించుకుంటారు?
జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారిని,
ముఖ్యమంత్రిని
చంద్రబాబు నాయుడు గారిని.
ఎందుకు గెలిపించుకోవాలనుకుంటున్నారు?
మాకు అభివృద్ధి జరిగిద్ది కాబట్టి, ఉద్యోగాలు వస్తాయి కాబట్టి.
ఈ
మేము చదువుకొని ఖాళీగా ఉన్నాం, ఏ ఉద్యోగం లేదు, మాకేం రాలేదు.
ప్రభుత్వంలో పథకాలు ఇచ్చారంటున్నారు.
మంగమ్మ.
మరి కొన్ని రోజుల్లో ఎలక్షన్ రాబోతున్నాయి, ఎమ్మెల్యే గారిని గెలిపించుకుంటారు? బ్రహ్మారెడ్డి గారిని, రామకృష్ణారెడ్డి గారిని?
బ్రహ్మారెడ్డి.
ఎందుకని గెలిపించుకోవాలనుకుంటున్నారు?
మాకేం రాలా పార్టీలు.
పథకాలు ఇస్తున్నాము, పార్టీలకు సంబంధం లేకుండా అంటున్నారు. పథకాలు ఇస్తున్నాము, పార్టీలు ఏ పార్టీ అయినా ఇస్తున్నామని అంటున్నారు కదా.
ఎప్పుడు ఎప్పుడు ఇస్తుండ్రు?
ఏ పథకాలు రాలేదు మీకు?
మాకేం రాలే.
బ్రహ్మారెడ్డి గారు వస్తే న్యాయం జరిగిద్ది అనుకుంటారా మీకు?
జరిగినా జరగకపోయినా మేము అటే అనుకుంటున్నాం.
సరేండి.
సౌదామిని.
మరి కొన్ని రోజులు ఎలక్షన్ రాబోతున్నాయి, ఎమ్మెల్యే గారిని గెలిపించుకుంటారు?
బ్రహ్మారెడ్డి.
సీఎంగా
చంద్రబాబు.
ఎందుకు గెలిపించుకోవాలనుకుంటున్నారు?
వాళ్ళ పక్కన కొంచెం న్యాయంగా ఉంటుంది కాబట్టి.
చదువుకున్నారా మీరు? ఏం చదివారు?
ఇంటర్మీడియట్.
ఇంటర్మీడియట్ చదివారు. చంద్రబాబు నాయుడు గెలిస్తే ఎలాంటి వస్తాయి అనుకుంటున్నారు పథకాలు?
జాబ్ వచ్చి దాని ఏదో ఒకటి ఇంటర్ మీద.
బ్రహ్మారెడ్డి వస్తే మార్పు జరిగిద్ది అంటారా?
అవును, ఏం చెప్పారు కానీ ఏం చేయలేదుగా మరి జగన్మోహన్ రెడ్డి. ఇతను వస్తే ఏమన్నా బాగుంటుందేమో అని.
పేరు?
మేకలేడుకొండలు.
మరి కొన్ని రోజుల్లో ఎలక్షన్ రాబోతున్నాయి, ఎమ్మెల్యే గారిని గెలిపించుకుంటారు?
జూలకంటి బ్రహ్మారెడ్డి గారిని.
సీఎంగా?
సీఎంగా చంద్రబాబు నాయుడు.
ఎందుకు గెలిపించుకోవాలనుకుంటున్నారు?
ఎందుకు ఇదే అభివృద్ధి పదంలో నడిపిస్తాడని చెప్పి ఆంధ్రప్రదేశ్ని.
గెలిపించుకోవాలనుకుంటున్నారు? ఈ ప్రభుత్వంలో అభివృద్ధి జరిగింది, సంక్షేమ పథకాలు ఇస్తున్నాం అన్నారు.
సంక్షేమం ఇస్తుండు కానీ ఎవరికో కొందరికి ఇస్తుండు, దానివల్ల ఉపయోగం ఏం లేదు.
పార్టీలకి సంబంధం లేకుండా పార్టీలకి కులాలకి అతీతంగా ఇస్తున్నాం.
పార్టీలకు అనుకూలంగానే ఇస్తుండు కానీ పార్టీలకి అతీతంగా ఏమి ఇట్లా.
చంద్రబాబు నాయుడు వస్తే ఎలాంటి అభివృద్ధి జరిగిద్ది అంటారు?
ఈ రోడ్లు కానీ అన్ని డెవలప్ కానీ ఉద్యోగాలు కానీ నిరుద్యోగ సమస్య అన్నీ తీరుతాయని మేము అనుకుంటున్నాం.
ఎంపీ గారు రెడ్డి వస్తే మార్పు జరిగిద్ది అంటారా?
ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు. మార్పు కావాలనే కదా కోరుకునేది. ఈ నియోజకవర్గం మార్పు కావాలని కోరుకుంటున్నాం.
రోజా.
మరి కొన్ని రోజులు ఎలక్షన్ రాబోతున్నాయి, ఎమ్మెల్యే గారిని గెలిపించుకుంటారు?
జగనన్నే మాకు సీఎం, రామకృష్ణారెడ్డి మాకు ఎమ్మెల్యే కావాలి. అది జగన్ చేసిన మేలు మేము ఎప్పుడు మర్చిపోలేం. మాకు జగనే రావాలి. మాకు పిల్లలకి భలే సహాయం చేసిండు. అమ్మ ఒడి కానీ స్కూల్ బ్యాగులు కానీ ఇప్పుడు వరకు చదువుతున్నారంటే జగన్ పుణ్యాన్ని చదువుతారు. అది మాకేం పింఛను వస్తుందిలే కానీ అసలు జగన్ అన్నే రావాలి. మాకు జగన్ మాకు అసలు ఇబ్బందే లేదు.
ఈ ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది?
అది జగన్ చేసిన మేలు మటుకు మాకు ఇబ్బందే లేదు అసలుకి. జగన్ అన్నే రావాలి.
మరి కొన్ని రోజులు ఎలక్షన్ రాబోతున్నాయి, ఎమ్మెల్యే గారిని గెలిపించుకుంటారు?
రామకృష్ణారెడ్డి.
సీఎంగా
జగనన్న.
ఎందుకని గెలిపించుకోవాలనుకుంటున్నారు?
ఆయన వచ్చినందువల్ల మాకు అంతా మేలే జరిగింది.
ఎలాంటి మేలు? పథకాలన్నీ వస్తున్నాయా?
మాకు అసలు అన్నీ వస్తున్నాయి. అమ్మ ఒడి, స్కూల్ కానీ అన్నీ బాగానే ఉన్నాయి. పింఛను కానీ అన్నీ బాగానే ఉన్నాయి.
మరి కొన్ని రోజులు ఎలక్షన్ రాబోతున్నాయి, ఎమ్మెల్యే గారిని గెలిపించుకుంటారు?
జూలకంటి బ్రహ్మారెడ్డి.
సీఎంగా
చంద్రబాబు.
ఎందుకు గెలిపించుకోవాలనుకుంటున్నారు?
మాకు వాళ్ళంటే ఇష్టం.
మీ పేరు?
వెంకయ్య.
మరి కొన్ని రోజుల్లో ఎలక్షన్ రాబోతున్నాయి, ఎమ్మెల్యే గారిని గెలిపించుకుంటారు?
మాకైతే రామకృష్ణారెడ్డినే గెలిపించుకోవాలండి.
మరి కొన్ని రోజులు ఎలక్షన్ రాబోతున్నాయి, ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
మా
జూలకంటి బ్రహ్మారెడ్డి గారా, రామకృష్ణారెడ్డి గారా?
జూలకంటి బ్రహ్మారెడ్డి.
బ్రహ్మారెడ్డి గారు. ముఖ్యమంత్రిగా?
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు.
మీ పేరండి?
ప్రమీల.
మరి కొన్ని రోజులు ఎలక్షన్ రాబోతున్నాయి, ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు? బ్రహ్మారెడ్డి గారినా, రామకృష్ణారెడ్డి గారిని?
బ్రహ్మారెడ్డిని.
ముఖ్యమంత్రిగా అండి? చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు.
ఎందుకని గెలిపించుకోవాలనుకుంటున్నారు?
మాకైతే అన్ని చేస్తాడని గెలిపించుకోవాలనుకుంటున్నాం.
ఈ ప్రభుత్వ పరిపాలన బాగాలేదా?
మాకేం చేయలేదు, ఏం రావట్లా.
పథకాలు ఏం రావట్లేదా? దాని మీ పేరు?
శ్రీరాములు.
మరి కొన్ని రోజులు ఎలక్షన్ రాబోతున్నాయి, ఎమ్మెల్యే ఎవరిని గెలిపించుకుంటారు? బ్రహ్మారెడ్డి గారినా, రామకృష్ణారెడ్డి గారినా?
బ్రహ్మారెడ్డిని.
ముఖ్యమంత్రిగా?
ముఖ్యమంత్రి చంద్రబాబు.
చంద్రబాబు. ఎందుకని గెలిపించుకోవాలనుకుంటున్నారు?
మేము మొదటి కాంచి కూడా తెలుగుదేశం, ఇప్పుడు తెలుగుదేశం, అప్పుడు తెలుగుదేశం. బ్రహ్మారెడ్డి.
ఈసారి గెలిపించుకుంటారా మరి?
గెలిపిద్దామని.
నా పేరు పిచ్చమ్మ.
మరి కొన్ని రోజుల్లో ఎలక్షన్ రాబోతున్నాయి, ఎమ్మెల్యేకి ఎవరిని గెలిపించుకుంటారు? రామకృష్ణారెడ్డి గారినా, బ్రహ్మారెడ్డి గారిని?
రామకృష్ణారెడ్డిని.
సీఎంగా, ముఖ్యమంత్రిగా?
జగన్.
జగన్. ఎందుకని గెలిపించుకోవాలనుకుంటున్నారు? ఎందుకని గెలిపించుకోవాలనుకుంటున్నారు?
సౌకర్యాలు జరిగినాయి కాబట్టి.
ఏమేమి వస్తున్నాయి? పథకాలు వస్తున్నాయా?
అమ్మఒడి నా కొడుక్కి డబ్బులు, స్కాలర్షిప్ డబ్బులు వస్తే మా ఆయనకు మున్సిపాలిటీ పని పెట్టారు. ఆసరా డబ్బులు నాకు రావాయా సంవత్సరాలు.
అండి.
నా పేరు చౌకాల నాగబ్రహ్మ.
మరి కొన్ని రోజుల్లో ఎలక్షన్ రాబోతున్నాయి, ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
ఎమ్మెల్యేగా రామకృష్ణారెడ్డి అండి.
ఎంపీగా?
ఎంపీకి అనిల్ కుమార్ యాదవ్.
మీ పేరు పెద్ద?
వెంకటేశ్వర్లు.
మరి కొన్ని రోజుల్లో ఎలక్షన్ రాబోతున్నాయి, ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
బ్రహ్మారెడ్డి.
ముఖ్యమంత్రిగా?
చంద్రబాబు.
ఎందుకని గెలిపించుకోవాలనుకుంటున్నారు?
మా పథకాలు ఏమి అందటం లేదు, చేయటం లేదు. పథకాలు ఏమి అందటం లేదు, వచ్చినా చేయటం లేదు.
ఎంపీగా ఎవరిని గెలిపించుకోవాలనుకుంటున్నారు?
శ్రీకృష్ణదేవరాయలు.
రాబోయే ఎలక్షన్స్లో ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
బ్రహ్మారెడ్డిని.
ముఖ్యమంత్రిగా?
చంద్రబాబుని.
ఎందుకు గెలిపించుకోవాలనుకుంటున్నారు?
మాకు న్యాయం చేస్తారని.
ఎలాంటి న్యాయం చేస్తారు?
ఎలా అయినా అంటే మా న్యాయం ఈ ముఖ్యమంత్రి మాకు న్యాయం చేయలేదు, చేయకపోయినా మేము పార్టీ వచ్చాం. అందుకని ఆయన జాతరని గొడవలై వచ్చాం.